ఓం నమ శివాయ. దుర్గా మాతకి జై, భవానీ మాతకి జై, దుర్గా మల్లేశ్వర స్వామి వారికి జై. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, అమ్మలగన్నమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, దుర్గమ్మ, మాయమ్మ, మమ్ము కాపాడుక వెలిసి ఉన్న అమ్మ దుర్గమ్మ. కోరిన వారికి వరాలిచ్చే కొంగు బంగారం బెజవాడ కనకదుర్గగా వాసికెక్కింది. ఈ పాటికే మీ అందరికీ మనం ఎక్కడున్నామో మీ అర్థమయ్యే ఉంటుంది. వేరే పేరు చెప్పక్కర్లేదు. బెజవాడ అంటే దుర్గమ్మ, దుర్గమ్మ అంటే బెజవాడ. విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసి ఉన్న బెజవాడ దుర్గమ్మను దర్శించుకుంటున్నాం. కృష్ణానదీ తీరాన వెలిసిన దుర్గమ్మ భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా అను దుర్గామాతగాను మహిషాసుర మర్దినిగాను పిలువబడుతుంది. మహిషాసురుడనే రాక్షసుడిని వధించినందుకే అమ్మవారికి మహిషాసుర మర్దిని అని పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. భారతదేశంలోని ప్రముఖ ఆలయాల్లో దుర్గామల్లేశ్వర దేవస్థానం కూడా ఒకటిగా ఉంది. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ రెండవ అతిపెద్ద ఆలయం మన దుర్గామల్లేశ్వర దేవాలయం. అమ్మవారు ఇంద్రకీలాద్రి పర్వతంపై కొలువై ఉన్నారు. ఇంద్రకీల అనే ఋషి దుర్గామాత కొరకు ఘోర తపస్సు చేస్తే దుర్గామాత ప్రత్యక్షమై ఏం వరం కావాలని అడిగితే తన తలపై కొలువుండి రాక్షసులను ఆట కట్టించాలని ఆ మాతను కోరుకున్నాడు. అతని కోరిక మేరకు అమ్మ రాక్షసుల ఆట కట్టించి మహిషాసురుని వధించి అక్కడే కొలువై ఉండుట వలన ఆ కొండకు ఇంద్రకీలాద్రి అని పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. దుర్గమ్మ ఈ ఇంద్రకీలాద్రి పర్వతంపై నుండి ప్రజలను తన చల్లని చూపులతో రక్షిస్తూ ఉంటుందని ప్రతీక. ఇక్కడ శ్రీచక్ర అధిష్టాన దేవత దుర్గమ్మగా వెలిసి ఉన్నారు. భక్తుల కొరకు ఆలయంలో చేసే ప్రధాన పూజలు: ఇంద్రకీలాద్రిపై ఖడ్గమాల, లక్ష కుంకుమార్చన, స్వర్ణ పుష్పాలతో అర్చన, శ్రీచక్రార్చన, చండీ హోమం, శాంతి కళ్యాణం మొదలగునవి ప్రధానమైన పూజలు. ఖడ్గమాల పూజ ఉదయం 4:30 ప్రారంభమవుతుంది. ఈ సేవలో పాల్గొనే భక్తులు ఉదయం 4 గంటలకు అమ్మవారి ఆలయానికి చేరుకోవాలి. 2 గంటల పాటు ఈ పూజ జరుగుతుంది. ఇది దంపతులను అనుమతిస్తారు.
ప్రధానమైన పూజలలో స్వర్ణ పుష్పాల పూజ ఒకటి. ప్రతి గురువారం సాయంత్రం 5:15 నుండి 6:30 వరకు 108 స్వర్ణ పుష్పాలతో జరిగే ఈ పూజ అమ్మవారి అంతరాలయంలో జరుగుతుంది. దీనికి గాను కేవలం 7 టికెట్లు మాత్రమే ఇస్తారు. అమ్మవారికి ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 6:30 వరకు హారతి సమయం. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ప్రతి శుక్రవారం సాయంత్రం 7 గంటల నుండి 8 గంటల వరకు దర్బారు సేవ. ప్రతి శనివారం సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు కృష్ణానదీ తీరాన దుర్గాఘాట్లో కృష్ణమ్మకు పంచహారతులు ఇస్తారు. ఈ హారతులకు భక్తులందరూ పాల్గొని తిలకించవచ్చును. ప్రతి ఆదివారం సాయంత్రం 7 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ప్రత్యేక సేవలు ఉంటాయి. అమ్మవారికి దసరా నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తారు. నవరాత్రుల్లో అమ్మవారు వివిధ రూపాలలో భక్తులకు దర్శనమిస్తుంది. దసరా రోజులలో భవానీలకు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేస్తారు. దసరా పండుగ విజయదశమి నాడు అమ్మవారికి కృష్ణానదిలో తెప్పోత్సవం నిర్వహిస్తారు. ఇది చాలా కన్నుల పండుగగా ఉంటుంది. ఈశ్వరుడు ఇక్కడ మల్ల యుద్ధం చేశాడని, అందుకే మల్లేశ్వరుడుగాను మల్లికార్జునుడుగాను పిలువబడుతున్నాడని ప్రతీక. ఇంద్రకీలాద్రిని దర్శించే భక్తులకు శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ నిర్వహిస్తారు. దీనిని భక్తులందరూ వినియోగించుకునవచ్చును. ఈ ఆలయంలో అమ్మవారి సేవలను చేయదలుచుకున్న భక్తులు ఆన్లైన్లో తమ రిజిస్ట్రేషన్ చేసుకున్న పిదప వారికి కేటాయించిన రోజున వచ్చి వారి సేవలను చేయవచ్చును. అలాగే నేను కూడా పరకామణి సేవకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఈరోజు వచ్చి హుండీల లెక్కింపు కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రుడినయ్యానని చెప్పుటకు సంతోషిస్తున్నాను. నాతో పాటు ఇంకా చాలామంది సుమారు 300 మందికి పైగా అమ్మవారి సేవలో పాల్గొన్నారు. వారందరికీ కృపాకటాక్షాలు ఇవ్వాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంద్రకీలాద్రిపై వెలిసి ఉన్న శ్రీ దుర్గామల్లేశ్వర దేవస్థానంలో ఉన్న దుర్గమ్మ ధైర్యానికి, శక్తికి ప్రతీకగా చేతిలో త్రిశూలాన్ని పట్టుకుని ఉంటుంది. అమ్మవారి 8 చేతుల్లోనూ 8 ఆయుధాలుంటాయి. దుర్గాదేవిని అష్టభుజధారి అంటారు.
ఈ 8 చేతులు చెడును నాశనం చేసేవిగాను పురాణాలు చెబుతూ ఉంటాయి. 8 చేతులు 8 దిశలకు చిహ్నం. 8 దిక్కుల నుండి దుర్గమ్మ భక్తులను రక్షిస్తుంది. అమ్మను చూసినప్పుడు అమ్మ చేతిలో త్రిశూలం ఉంటుంది. త్రిశూలం 3 గుణాలకు ప్రతీక. మొదటి గుణం సత్వగుణం, రెండవది రజాగుణం, మూడవది తమోగుణం. దుర్గాదేవి ఈ 3 గుణాలను సమతుల్యతను కాపాడుతుందని భక్తుల నమ్మకం. అందుకే అమ్మను దుర్గమ్మ అని పిలుస్తారు. ఇప్పుడు మనం కూడా అమ్మను దుర్గమ్మ అని, మమ్ము కాపాడమ్మా అని వేడుకుందాం. అమ్మను వేడుకొని అమ్మ దగ్గర సెలవు తీసుకుని ప్రశాంత వదనంతో మనం కూడా బయలుదేరదాం. ఒకసారి అమ్మ సన్నిధి నుండి, కొండపై నుండి విజయవాడని చూసి బయలుదేరదాం. కొండపై నుండి అదిగోండి విజయవాడ నగరం ఎలా ఉందో. అదిగో అక్కడ కనపడుతుంది కృష్ణానది. ఓం నమ శివాయ. జై దుర్గా భవానీ.